అంశము దేవుని భయము. ఈ కడవరి దినాలలో ఈ దేవుని భయము కోల్పోతున్నారు ప్రజలు. కానీ ఆనాటి మహాభక్తులు కడవరి దినాలలో ఉన్న భక్తుల్లాగా లేరు. కానీ ఆనాటి మహాభక్తులు దేవునికి భయపడిన వారుగా ఉన్నారు. నా సహోదరి సహోదరుడా, దేవుని భయము మన జీవితానికి ఎంత ఆశీర్వాదమో మనం ఈ యొక్క సమయంలో చూడబోతున్నాం. దయచేసి బైబిల్ గ్రంథంలో మనం గమనించినట్లయితే ఏ ఏ విషయాల్లో దేవుడికి మనం భయపడాలి, ఆనాటి భక్తులు భయపడ్డారు అనే విషయాన్ని మొట్టమొదటిగా మనం చూద్దాం. ఒకనొక సమయంలో దేవాతి దేవుడు అబ్రహాముతో ఇలాగన్నాడు, అబ్రహామా, నీకు ఒక్కడై ఉన్నా, నీవు ప్రేమించుచున్న నీ ఏకైక కుమారుణ్ణి నేను చూపించబోయే మోరియా పర్వతాన్ని తీసుకొచ్చి వానికి వాడిని బలిగా ఇవ్వు అన్నాడు. వెంటనే ఆ మాటకు అబ్రహాము గారు సరెండర్ అయ్యాడు. ఎప్పుడు సరెండర్ అయ్యాడో దేవుడు చూసి అబ్రహాముతో అంటున్నాడు, ఏమంటున్నాడంటే, నీవు నీ కుమారుడు నాకు ఇచ్చే విషయంలో వెనుదీయలేదు కనుక ఇందువలన నీవు నాకు భయపడుచున్నావు అని నేను ఎరుగుతున్నాను అన్నాడు. ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వాక్యాన్ని మనం చదివినట్లయితే అక్కడ దేవుడికి భయపడినట్లుగా దేవాది దేవుడు అబ్రహామును గురించి సాక్ష్యం ఇస్తున్నాడు.
ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము.
అప్పుడు ఆయన ఆ చిన్నవారి మీద చెయ్యి వేయకము, అతను ఏది చేయకము, నీకు అప్పుడైనా నీ కుమారుని నాకు ఇయ్య వెనుదీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనపడుచున్నది నేను.
నా
దేవుడి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడు దేవుడికి భయపడతామో దేవుని ఆజ్ఞకు లోబడతాం. ఎప్పుడు దేవుడికి భయపడి దేవుని ఆజ్ఞకు లోబడతామో దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం చూస్తాం. దేవుడే నువ్వు నాకు భయపడుతున్నావని సాక్ష్యమిచ్చి వెంటనే దేవాది దేవుడు ఆయన యొక్క ఆశీర్వాదాన్ని కుమ్మరిస్తున్నాడు. ఒకసారి ఆ మాటలు కూడా మనం చూడడానికి మనం ప్రయత్నం చేద్దాం. అదే అధ్యాయంలోనే మనం గమనించినట్లయితే ఈ సమయంలో ప్రియ సహోదరి సోదరుడా, పదిహేడవ వాక్యాన్ని చదువుకుందాం. నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రములను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింప చేసేదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనం పరుచుకొందరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని ఆజ్ఞకు భయపడ్డాడో దేవాది దేవుడు అబ్రహాముని ఆశీర్వదిస్తున్నాడు. ఈరోజు ఆశీర్వాదం కావాలి కానీ విశ్వాసులకి, కానీ దేవునికి మాత్రం భయపడు. ఆశీర్వాదాలు మనకు రావాలంటే దేవుని ఆజ్ఞకు మనం ఏమవ్వాలి? భయపడాలి, దేవుని ఆజ్ఞకు లోబడాలి. అబ్రహాము లోబడ్డాడు, ఆశీర్వాదాలు ఆయన తల మీదకి దేవుడే కుమ్మరిస్తున్నాడు. నా సహోదరి సహోదర, ఆనాటి భక్తులాగా మనం దేవునికి భయపడే వారమైతే ఆజ్ఞ విషయంలో ఆశీర్వాదాలు పొందుతాము. ఇకపోతే రెండో వ్యక్తిని మనం చూద్దాం. ఆది కాండము నలభై రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యాన్ని మనం చదివినట్టయితే ఇక్కడ ఒక భక్తుడు ఉన్నాడు. ఆ భక్తుడు ఏమని మాట్లాడుతున్నాడో చూద్దాం. మూడవ దినమున యోసేపు వారిని చూచి, నేను దేవునికి భయపడేవాడను. ఎంత అద్భుతమైన మాట అండి. యోసేపు తన అన్నదమ్ముల దగ్గరగా వచ్చినప్పుడు, యోసేపు తన అన్నదమ్ములు తన దగ్గరకు వచ్చినప్పుడు ఐగుప్తు దేశానికి వారితో పలుకుతున్న మాట ఇది, నేను దేవునికి భయపడేవాడును. ఏమంటే ఆయన యోసేపు దేవునికి భయపడేవాడును అంటున్నాడు.
దేవునికి భయపడు.
ఎలాగంటే పోతీఫరు భార్య దగ్గరకు వచ్చినప్పుడు ఆమెను సంతోషపరచమని కోరుకున్నప్పుడు ఆయన పలికిన మాట ఏంటో తెలుసా? ఆది కాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ వాక్యం చదివితే అక్కడ ఏమని మాట్లాడుతున్నాడో, దేవునికి ఎలా భయపడుతున్నాడో చూద్దాం.
నీవు భార్యవైనందున నీవు అతని భార్య అయినందున
నీవు అతని భార్య అయినందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింప అప్పగింపక ఉండలేదు.
నిన్ను మరి దేనిని నాకు అప్పగింపకుండా ఉండలేదు. కాబట్టి నేను
కాబట్టి నేను ఎప్పుడు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి
పాపము పట్టుకుని
దేవునికి విరోధముగా పాపము కట్టుకున్నదని తన యజమాని భార్యతో అనెను.
తన భార్యతో అనెను. నేను
చూడండి, పాపము చేయకుండా దేవుని విషయంలో భయం కలిగి ఉన్నాడు. అందుకే తన అన్నదమ్ములతో కూడా చెప్తున్నాడు, నేను దేవునికి భయపడవాడను. ఈ కడవరి దినాల్లో దేవుని భయం ప్రజల్లో పూర్తిగా పోతాం, పూర్తిగా పోతాం. పాపం చేయకుండా ఉండడానికి అవకాశం దొరికిన, అంతస్తు దొరికిన పాపం చేయడానికి, మనం ఎప్పుడు కూడా దేవుడు చూస్తున్నాడు అని దేవుని భయం మనం కలిగి ఉంటే ఆశీర్వాదాలు మన ఆశీర్వాదాలు మన తల మీదకి వస్తాయి. కనుక నీవు నేను యోసేపులాగా ఒక పాపం చేయడానికి దేవుడు చూస్తున్నాడు, దేవుడు ఎదుట దుష్కార్యము ఎలా చేశాను అని భయపడినట్లయితే దేవుని ఆశీర్వాదాలు మన మీద ఉంటాయి. ఆనాడు భయపడిన యోసేపును చూసి దేవాది దేవుడు ఎంత ఆశీర్వాదం ఇచ్చాడు, ఎంత దీవెనిచ్చాడు. చూడండి, పోతీఫరు ఇంట్లో ఆ విధంగా భయపడుతూ పోతీఫరు భార్యని టచ్ చేయకుండా పవిత్రంగా తన జీవితాన్ని కాపాడుకున్నాడు. కాబట్టి దేవాది దేవుడు ఐగుప్తు దేశంలో ఓ గొప్ప ప్రధానమంత్రిగా చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు దేవాది దేవుడు ఆ స్థానాన్ని, ఆ గొప్ప స్థానాన్ని నీకు నాకు దాచిపెట్టుంటాడు. కానీ సాతాను ఏదో ఒక పాపంలో తోసి ఆ గొప్ప స్థితిని, స్థాయిని పొందనీయకుండా, దేవుని భయం లేకుండా మన జీవితాన్ని పాడు చేస్తూ ఉంటాడు. ఈరోజు యోసేపు ఎలా భయపడుతున్నాడు దేవుడికి, అలాగే మనం భయపడినట్లయితే మన జీవితంలో ఆశీర్వాదకరంగా మారుతాయి. ఈ రీతిగా దేవాది దేవుడు మన సహాయం చేయను. హల్లెలూయా. మరొక వ్యక్తిని చూద్దాం, దేవునికి పడిపోయి భయపడే వ్యక్తిని మనం చూద్దాం. దయచేసి నెహెమ్యా గ్రంథం ఐదవ అధ్యాయము పదిహేను వాక్యాన్ని మనం చదువుదాం. బైబిల్ వారు దయచేసి చూడండి, నెహెమ్యా గ్రంథం ఐదవ అధ్యాయము పదిహేను వాక్యం చదువుతున్నాం. అయితే నాకు ముందుగా ఉండిన అధికారులు జనుల యొద్ద నుండి ఆహారమును ద్రాక్షారసమును నలుగుద తులముల వెండిని తీసుకొనుచు వచ్చిరి. వారి పనివారు సహా జనుల మీద భారము మోపుతూ వచ్చిరి. అయితే దేవుని భయము చేత నేను అలాగున చెయ్యలేను. ఇక్కడ నెహెమ్యా చెప్తున్నాడు, సహోదరి సహోదరుడా, నాకంటే ముందుగా ఉన్న అధికారులు జనుల మీద భారం పెట్టి ఆహారము, ద్రాక్షరసమును, నలుగురి తులములను తీసుకుంటూ వచ్చారు. నేను అధికారి అయిన తర్వాత నేను దేవునికి భయపడేవాడిని కాబట్టి నేను వారి దగ్గర ఇలాంటి పని చేయలేదు. అంటే లంచగొండితనము చేయలేదు, ఎదుటి వారిని బాధించి వారి సొమ్మును, వారి ఆహార పదార్థములను నేను తీసుకోలేదు అని నెహెమ్యా తన యొక్క దేవుని పట్ల ఉన్న భయాన్ని వ్యక్తపరుస్తున్నాడు.
ఈ కడవరి దినాల్లో ఇలాంటి భయం అనుకున్నాను. పొరుగువాని ఆహారం కానీ, పొరుగువాని సొమ్మును కానీ, పొరుగువాని సొత్తును కానీ మనం తీసుకోకుండా మనం దేవునికి భయపడే వారంగా నెహెమ్యా లాగా ఉన్నట్లయితే, నెహెమ్యా లాంటి గొప్ప నాయకులుగా ఒక ఉన్నతమైన స్థితిలో దేవుడు మనల్ని పెడతాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంతమంది చూసామండి ఇప్పటికి? ఈ ముగ్గురును మనం చూసాము. ఈ భయం మనకు ఉండాలి, దేవుడి భయం. వాళ్ళ జీవితాల్లో ఆశీర్వాదకరంగా మారినట్టుగా మనము దేవుడికి భయపడితే మన జీవితాల్లో కూడా ఆశీర్వాదం దేవుడు ఇస్తాడు. దేవాది దేవుడు అంటాడు, ఇర్మియా గ్రంథం ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యంలో ఏమంటాడంటే, ఒకసారి ఆ మాటను మనం తీసి చదవడానికి ప్రయత్నం చేద్దాం. ఇర్మియా గ్రంథం ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యాన్ని మనం చదువుదాం.
సముద్రం దాట దాట
సముద్రము దాటలేకున్నట్టును దాని తరంగములో ఎంత పొందినను అవి అవి ప్రబలలేకయు ఎంత ఘోషించినను దాని దాటలేకయు ఉండినట్టును నిత్య నిర్ణయము చేత దానికి ఇసుకను సరిహద్దుగా నియమించిన నాకు మీకు భయపడరా, నా సన్నిధిని వణకరా, ఇదే యెహోవాకు.
చేత దానికి మీరు భయపడరా? నా సన్నిధిని వణకరా? ఇది యెహోవా.
నిత్య నిబంధనగా సముద్రం దాటి రాకుండా ఇసుకను సరిహద్దుగా వేశాను, సముద్రం నాకు భయపడుతుంది, మీరు నాకు భయపడరా. ఎంత ఘనమైన గొప్ప మాట చూడండి. సముద్రం నా మాట తీసుకొని భయపడి దాటి రాకుండా, ఒడ్లు కట్ట దాటి రాకుండా, లేదా ఇసుక కట్ట దాటి రాకుండా అది భయపడుతూ ఉంటే మీరు భయపడరా. సహోదరి సోదరుడా, దైవ స్థితికి రావడానికి నీకు భయం ఉండాలి. అయ్యో టైం అయిపోతుందని భయం ఉండాలి. వాక్యం చదవలేదని భయం ఉండాలి. ప్రార్థన చేయడం లేదని భయం ఉండాలి. దేవునికి దూరం అయిపోతున్నానని భయం ఉండాలి. దేవుని చిత్తం నెరవేర్చలేకపోతున్నానేమని భయం ఉండాలి. దేవుడి కొరకు బ్రతకలేకపోతున్నాననే భయం అనుకున్నాను. ఈ భయాలు మనకు, మన కుటుంబాలకు ఆశీర్వాదాలుగా మారుస్తుంది. కానీ ఎవరు భయపడుతున్నా తెలుసు? నిన్ను నన్ను సమస్త లోకాన్ని సృష్టించిన దేవుడికి మాత్రం భయపడం, కానీ మనుషులకు భయపడతాం, భవిష్యత్తు కోసం భయపడతాం, అలాగనే ఈ లోక సంబంధమైన ఆయా ప్రమాదాలకు భయపడతాం, కానీ దేవుడికి భయపడతాం.
దేవాది దేవుడు ఏమంటాడు తెలుసా? మత్తయి సువార్త పదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యం చదివితే దేవాది దేవుడు చెప్తున్న మాట మనం విన్నాం. మత్తయి సువార్త పదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యాన్ని మనం చదువుదాం.
మరియు
మరియు ఆత్మను చంపనేరక
దేహమునే చంపు వారికి భయపడకుడి గాని
దేహమునే చంపువారికి భయపడకుడి కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగలవానికి మిక్కిలి భయపడుడి. ఎవరికి భయపడాలి మనం
దేహాన్ని ఆత్మని రెండింటిని
చెప్పండి? శరీరాన్ని ఆత్మను రెండింటిని నశింపజేసి, ఇచ్చిన వాక్యము నశింపజేసి నరకములో వేసే మీ దేవునికి లేదా మన దేవునికి మిక్కిలి భయపడాలి. ఇదిగో అబ్రహాముకి తెలుసా సంగతి, యోసేపుకి తెలుసా సంగతి, నెహెమ్యాకి తెలుసా సంగతి. అందుకే దేవుని మాటకు అబ్రహాము భయపడ్డాడు. అలాగే యోసేపు పాపము చేయకుండా భయపడ్డాడు. అలాగే నెహెమ్యా లంచం తీసుకోకుండా భయపడ్డాడు. ఈరోజు నీవు నేను ఎవరికి భయపడాలి?
దేహాన్ని ఆత్మని
దేహమును ఆత్మను రెండింటిని నశింపు చేసి నరకములో పడేసే దేవుడికి మనం భయపడాలి. ఇలా భయపడే వ్యక్తి అయితే ఆశీర్వాదం నీ సొంతం, పరలోకం నీ సొంతం, నా సొంతం. ఈ విషయాన్ని మనం చూసినట్లయితే యెషయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం ఆరవ వాక్యాన్ని ఒకసారి చదువుదాం. యెషయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము ఆరవ వాక్యాన్ని మనం చదువుదాం.
నీ కాలంలో
చదువునైనా, నీ కాలంలో నియమింపబడినది స్థిరముగా ఉండును, రక్షణ బాహుల్యము బుద్ధి జ్ఞానముల సమృద్ధి కలుగును, యెహోవా భయము వారికి ఐశ్వర్యము.
రక్షణ బాహుళ్యం దివ్యము సమృద్ధి
కొడదామా చెప్పండి దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని భయం, యెహోవా భయం ఏంటంటే మనకు ఐశ్వర్యం. ఇదిగో ఐశ్వర్యవంతుడు అబ్రహాం అయ్యాడంటే అది దేవుని భయం. యోసేపు అంత గొప్పవాడు అయ్యాడంటే అది దేవుని భయం. నెహెమ్యా ఒక గొప్ప నాయకుడు అయ్యాడంటే అది దేవుని భయం. ఈ రోజు ఒక ఉన్నతమైన స్థాయికి నీవు నేను రావాలంటే మనకేముండాలి? దేవుని భయం. బల్లిని చూస్తే భయం, కుక్కను చూస్తే భయం, పామును చూస్తే భయం, కానీ దేవుని చూస్తే మాత్రం భయం. ఆయన మహా భీకరుడైన దేవుడు. ఆయన కోపానికి తాళగలిగిన వాడెవడు? ఎవడు లేడు. మరి ఆయనకి ఎందుకు నువ్వు భయపడు? ఆయన గొర్రెపిల్లగా వచ్చాడు, కానీ రెండవ రాకడలో కొదమ సింహంగా రాబోతున్నాడు నీకు నాకు తీర్పు తీర్చడానికి.
ఆ విషయాన్ని గుర్తెరిగిన నీవు దేవునికి ఏం చేయాలి? భయపడాలి. ఈ రోజుల్లో ఆ భయం లేక చేయకూడని పనులని చేస్తూ, చూడకూడని చూడకూడని విషయాలని చూస్తూ, దేవుని మాటకు లోబడక జీవితంలో ఎంతో నష్టపోతూ, ఎన్నో ఆశీర్వాదాలు కోల్పోతూ, ఎవరికి ఉపయోగపడకుండా జీవితం నష్టపోతుంది. ఈ రాత్రికాల సమయంలో నీవు నేను మనం ఎవరికి భయపడాలి? మన దేవుడు. నా సహోదరి సహోదరుడా, దేవునికి భయపడే వ్యక్తివైతే దేవుని ఆశీర్వాదం నీ మీద ఉంటుంది. ఇంకా కొన్ని విషయాలు గమనిస్తే లేవీయకాండం ఇరవై ఐదవ అధ్యాయం మనం గమనించినట్లయితే మనుషుల పట్ల కూడా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించకుండా దేవుని భయం కలిగి ఉండాలని దేవాది దేవుడు ధర్మశాస్త్రము రాసి పెట్టాడు. ఆ మాటలు కూడా చూద్దాం. లేవీయకాండము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ అధ్యాయము దయచేసి మనం చదువుదాం. ముప్పై ఆరో వాక్యం చదువుకుందాం.
నీ దేవునికి భయపడి
నీవు నీ దేవునికి భయపడి వారి యొద్ద వడ్డీనైనను తీసుకోకూడదు, నీ సహోదరులు నీ వలన బ్రతకవలెను.
వడ్డీనైనను తీసుకొనకూడదు. నీ సహోదరుడు
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏ విషయంలో మనం ఇంకా భయపడాలని దేవుడు చెప్తున్నాడు? మన సహోదరులు అయితే, అనగా యేసుక్రీస్తు ప్రభు రక్తంలో కడగబడిన వాళ్ళైతే వారి దగ్గర దేవునికి భయపడి మనం ఏం చేయకూడదు? వడ్డీ తీసుకోకూడదు. అయితే మన సహోదరులు కాని వారైతే వాళ్ళ దగ్గర న్యాయపరమైన వడ్డీ తీసుకోవచ్చని మరొక చోట దేవుడు రాస్తూ ఉన్నాడు. మన సహోదరులు అయితే మనం వారి దగ్గర ఏం తీసుకోకూడదు? దేవునికి భయపడి తీసుకోకూడదు. వారు మన ద్వారా వాళ్ళు బ్రతకాలి అని దేవుడు చెబుతున్నాడు. మరొక చోట ఏ విషయంలో భయం కలిగి ఉండాలో మనం చూద్దాం. దయచేసి మనం చదవడానికి ప్రయత్నం. అదే అధ్యాయము లేవీయకాండం ఇరవై ఐదవ అధ్యాయము నలభై రెండవ వాక్యాన్ని కూడా చదువుకుందాం.
ఏలయనగా వారు నాకే దాసులై ఉన్నారు.
ఏలయనగా వారు నాకే దాసులైనారు,
వారిని రప్పించితిని.
నేను ఐగుప్తుల నుండి వారిని రప్పించితిని, దాసులను అమ్మినట్లు వారిని అమ్మకూడదు, నీ దేవునికి భయపడి అట్టి వారిని కఠినముగా చూడకము.
వారిని నీ భయపడి
పరదేశులను బయటి వారిని చూసినప్పుడు దేవునికి భయపడి వాళ్ళ వైపు కఠినముగా మనం చూడకూడదు. దిక్కులేని వాడిని, ఎవరు లేరని, పేదవాడని, విలువలేని వాడని కఠినముగా మనం చూడకూడదు. దేవునికి భయపడి.
దేవుడు చెప్పిన ఈ పద్ధతుల ప్రకారం మనం భయం కలిగి ఉంటే దేవుని ఆశీర్వాదం ఎవరిదండి?
ఐశ్వర్యం.
చెప్పండి, ఎవరిది దేవుని ఆశీర్వాదం? మనది. దేవుని గొప్పతనం ఎవరిదండి? మనదే. దేవుడిచ్చే గొప్పతనం మనదే. దేవుడిచ్చే అంతస్తు మనదే. దేవుడిచ్చే ఉన్నతమైన స్థాయి మనదే. కనుక ఎవరికి భయపడాలి? దేవునికి భయపడాలి. ఈ సమయంలో వాక్యం నీవు నేను సహోదరి సహోదరు ఎవరికి భయపడాలి? దేవునికి భయపడాలి. కానీ ఎవరికి భయపడుతుంటావు తెలుసా? నీ భవిష్యత్తు గురించి భయపడుతుంటావు, నీ బిడ్డల భవిష్యత్తు గురించి భయపడుతుంటావు, అలాగే నీ కలిగే కష్టాల గురించి భయపడుతుంటావు. వాటన్నిటి విషయంలో బైబిల్లో దేవుడు ఏం చెప్పాడు తెలుసా? మూడు వందల అరవై ఐదు సార్లు భయపడకు, భయపడకు, భయపడకని మూడు వందల అరవై ఐదు సార్లు దేవాది దేవుడు తన గ్రంథంలో రాసి పెట్టాడు. నీవు నేను మనం అబ్రహాములాగా దేవుడికి ఆజ్ఞకు భయపడతాం. అలాగనే పాపము చేయకుండా యోసేపులాగా భయపడతాం. అలాగనే నెహెమ్యాలాగా లంచం తీసుకోకుండా దేవునికి భయపడతాం. దేవుడు తెచ్చిపెట్టిన దాచిపెట్టిన ఆశీర్వాదం, దేవుడిచ్చిన దీవెనలు మనమందరినీ పొందుతాం. ఈ కృప దేవాది దేవుడు మనకును మన కుటుంబాలకు ఆయన దయచేసి దీవించి వర్ధలింపు చేయను గాక. ఆమేన్. Praise the Lord. Hallelujah. Hallelujah.